జయ సద్గురుభ్యో నమో నమః. ఆదిశంకరాచార్యులు రచించినటువంటి శివానందలహరి నుంచి ఈరోజు 39, 40, 41 శ్లోకాలకి చెప్పుకుందాము. 39వ శ్లోకము. ధర్మో మే చతురంగ్రిక సుచరితః పాప వినాశం గతః కామక్రోధమదాదాయో విగలితః కాలస్సుఖావిష్కృతః జ్ఞానానంత్యమహౌషధి సుఫలిత కైవల్యనాదే సదా మాన్యే మానస పుండరీక నగరే రాజావతంసే స్థితే. ప్రభువు ధర్మాత్ముడై ధర్మాన్ని నాలుగు పాదాల నడిపిస్తుంటే అతడి రాజ్యం అన్ని విధాలంగా సుభిక్షంగా ఎట్లా ఉంటుందో అదేవిధంగా కైవల్యానికే ప్రభువైన పార్వతీనాథుడు నా మనస్సు అనే పద్మములో నివసిస్తుంటే నాలోని పాపాలన్నీ నశించినాయి. కామక్రోధ లోభ మోహ మదమాశ్చర్యాలనే లోపల ఉండే ఆరుగురు శత్రువులు దూరంగా పారిపోయారు. జ్ఞానమనే గొప్ప పంట పండింది. శాశ్వతమైన సుఖం సమకూరింది. శాస్త్రం ధర్మాన్ని మీరు రక్షిస్తే ధర్మం మిమ్మల్ని రక్షిస్తుందని శాస్త్రం చెబుతుంది. మనం ధర్మాన్ని ఆచరిస్తుంటే ధర్మానికి ప్రభువైన పరమేశ్వరుడు తనంత తానే మన దగ్గరికి వస్తాడు. జ్యోతిస్వరూపుడైన భగవంతుడు మన దగ్గరకు వస్తుంటేనే మన మనస్సు అనే గుహలో ఉండే అజ్ఞానం అనే చీకటి, దానికి ఆధారమైన ఇతర చెడు లక్షణాల అలవాట్లన్నీ నశిస్తాయి. కనుక ప్రతి ఒక్కరూ ధర్మానికి కట్టుబడి ఆ ప్రకారంగానే ప్రవర్తించి తీరాలి. భగవంతుడు అనేటువంటి వాడు జ్యోతిస్వరూపుడయ్యే ఉన్నాడని ఇందులో శంకరాచార్యుల వారు మనకి ప్రబోధనలు చెప్పి ఉన్నారు. 40వ శ్లోకము. దియంత్రేణ వచోఘటేన కవితాకుల్యోపకుల్యాక్రమై రాణీతైచ సదాశివస్య చరితాంబోరాశి దివ్యామృతైః హృత్కేదారయుతాచ భక్తికలమా సఫల్య మాతాన్వతే దుర్భిక్షా సమ సేవకస్య భగవిన్ విశ్వేశ భీతిః కుతః. ఓ భగవంతుడా విశ్వేశ్వర, బుద్ధి అనే యంత్రము సహాయంతో, మాట అనే కొండతో, కవిత్వం అనే పిల్లకాలువ ద్వారా నా హృదయం అనే పొలంలో భక్తి అనే మొక్క నాటబడింది. అది పరమశివుని చరిత్ర అనే సముద్రంలోని దివ్యమైన అమృతముతో తడిసి పెరిగి పెద్దదైపోతుంది. మంచి గుణాలనే పండును ప్రసాదిస్తుంది. కనుక నీ సేవకుడినైన నాకు దుర్గుణాలతో కూడిన కరువు వస్తుందన్న భయం ఎక్కడుంటుంది? ఉండనే ఉండదు.
అని ఆదిశంకరాచార్య వారు తన గురువుని చేరి యథార్థమైనటువంటి మాటలను మనకి ఈ శ్లోకం ద్వారా ప్రకటితపరుస్తున్నారు. అంటే పరమశివుడు చరిత్ర అనే సముద్రంలోని దివ్యమైన అమృతంతో తడిసి పెరిగి పెద్దదైపోతుందంట. మంచి గుణాలనే పండ్లనే ప్రసాదిస్తుంది కానీ ఇంకా దుర్గుణాలు ఎక్కడున్నాయని డంకా మోగించి చెప్తున్నారు. అంటే ఇది యథార్థాన్ని తెలుసుకున్నటువంటి వారు ఆ వాక్యాలని ప్రకటితపరచగలరు. భగవంతుని నమ్మి భారం అతడిపైనే వేసి జీవయాత్ర ధర్మబద్ధంగా సాగిస్తుంటే ఎవరూ దేనికి భయపడవలసిన పని లేదు. అభయమిచ్చే భగవంతుని ఆరాధన వలన మనలోని భయాలు తొలగిపోతాయి. భయం పోలేదంటే మన ఆరాధనలో ఎక్కడో ఏదో లోపం ఉండి ఉండాలి, లేదా ఆయన అనుగ్రహం పొందే సమయం ఇంకా రాలేదని అనుకోవాలి. మనం పూర్వం చేసిన పాపకర్మ ఇంకా అనుభవించాల్సి ఉండి అని అనుకోవాలి. మనం చేయవలసిందల్లా ఆయనకు శరణాగతులం కావడమే అని ఆ పద్యం యొక్క, ఆ శ్లోకం యొక్క తాత్పర్యం. 41 శ్లోకము. పాపాత్పోద విమోచనాయ రుచిరైశ్వర్యాయ మృత్యుంజయ స్తోత్రజాన నతి ప్రదక్షిణ సపర్య లోకనాకర్ణనే జిహ్వ చిత్త శిరోంగ్రి హస్తనయన శ్రోత్రైరహం ప్రార్థితో మామాజ్ఞాపయ తన్నిరూపయ ముహుర్మామేవ మామేవ వచః. మృత్యువును జయించినవాడా, నా యొక్క పాపాలు ఆపదలు నశించడానికి మిక్కిలి గొప్పదైన ముక్తి రూపమైన ఐశ్వర్యాన్ని పొందాలని అనుకుంటున్నాను. అందుకని నిన్ను స్తోత్రం చేయడానికి నా నాలుకను, నిన్నే ధ్యానించమని నా మనస్సును, నీకు నమస్కరించడానికి నా శిరస్సును, నీకు ప్రదక్షిణం చేయడానికి నా కాళ్ళను, నీ పూజ చేయడానికి నా చేతులను, నిన్నే చూడడానికి నా కళ్ళను, నీ లీలను వినడానికి నా చెవులను ఆజ్ఞాపించమని నిన్నే ప్రార్థిస్తున్నాను. ఓ మహాదేవ, అవి అన్నీ నీ ఆజ్ఞను పాటించేటట్లుగా కూడా వాటి నువ్వే ప్రేరేపించు స్వామి అని ఆ శ్లోకం ద్వారా చెప్తున్నారు. ఏదో ఒక విధంగా పిల్లవాడు చదివితే చాలని ఉపాధ్యాయుడు ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటాడు. అట్లాగే భగవంతుడు తనను ఆరాధించి తరించడానికి మనకు ఎన్నో అవయవాలను ఇచ్చాడు. వాటిలో కనీసం ఏ ఒక్కదాన్ని అయినా ఆయన కోసం వినియోగించినా తరించిపోతాము. ఇక అన్నింటినీ ఆయనకు చెప్పేందుకు ఏముంటుంది? మనం పొందలేనిది ఏముంటుంది? ఆలోచించాలి. మనం పిల్లలంతా ఉపాధ్యాయుని వెంట వెళ్ళినట్లుగా ఇంద్రియాలన్నీ మనస్సు వెంట వెళుతూ ఉంటాయి. కనుక దాన్ని ఒక్కదాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటే మనకు ఏ ప్రమాదము రాదని గమనించాలి. ఇవన్నీ కూడా గురుముఖతానే తెలియబడతాయి. అంటే మన విషయాలు గ్రహించడానికి జ్ఞానేంద్రియములోని చెవి ముఖ్యమైన భాగము, కన్ను ముఖ్యమైన భాగము. ఇట్లాగే చేతులు, కాళ్ళు కానీ ఇవి ఇచ్చిన అవయవాలు దేనికని అంటే భగవంతుని సేవించడానికి, భగవంతుని విషయాలు వినడానికి, భగవంతుని రూపము ఆ జ్యోతి స్వరూపాన్ని చూడడానికే ఇవన్నీ ఆయన పెట్టుకున్నటువంటి అవయవాలు. ఈ అవయవాలని ఎవరైతే ఆ భక్తిపరంగా వినియోగించుకున్నారో వారికి సాక్షాత్తు ఆ ఈశ్వర స్వరూపమే, ఆ ఆత్మస్వరూపమే ప్రత్యక్ష ప్రమాణంగా గురువు ద్వారా కలిగేటట్లు తెలుసుకునేటట్లు జరుగుతుందన్నమాట. జై సద్గురు బ్రహ్మరాజుకి జై.